నా గుంజికే కానా బిందెత్తి కొట్టిననుకో మొఖం భద్రసిపోద్ది నా గొలిగే కానా.
ఆ ఒడిపిండి పర్లేదు, ఆ ముగ్గు ఒడిపిండి కలిపి ఉన్నా పర్లేదు, ముగ్గు ఒడిపిండి కలిపి ఉన్నా పర్లేదండి.
చూడు చొట్లో
ఎంతసేపటి సూపు ఎప్పుడు నా మీద ఉంటుంది గుంజికే కానా.
ఆడు రాసిన ఏం తేలేదండి.
ఆ మెట్ట పెట్టలా గొలిగే కానా.
ఇప్పుడు పిండి ఎవడిస్తాడు?
ఓ ఎంత బాగున్నావో.
కొట్లు
పిండి ముగ్గు
ఒలే
ఎవరిస్తారు? అందరు చేపలు ఎడతాడు. ముగ్గులు ఎవరి దగ్గర ఉన్నాయి ఇప్పుడు?
ఒలే చెల్లి దగ్గరకలా ఏం కాలేమో మన కావా.
అక్క సూర్యకళ
ఒలే ఇంకా ఎందుకు వచ్చి మాట్లాడుకొచ్చుదా?
ఏయ్ ఆ
వద్దంటే తిరగొద్దు, ఇదే మంచిది కాదు.
యా ఇరే ఇరే పర్లేదు.
ఇదేమిలోని సతీ చౌక అడిగేస్తాడు, గేదెలు గట్ట కడుగుతాడు.
ఆ ఏ కడిగితాడు దించుకే కానా? గేదెలు కడుగుతాడా? ఏంటి ఇంకా నువ్వు కడుక్కుంటే ఏమన్నా కాదు, ఎలా కడుక్కుంటావు నువ్వు?
ఆడి నేను
గా గా ఒలే కూర్చో, మా అమ్మనేమో మండవాలు పెంచేసాం మండవాలు.
కూర్చో బాబు, కూర్చో అమ్మా, ఎగ్గే బాబు.
రావాలండి, సేవ రావాలి బేగా.
అయ్యా
ఎవరు రాగమండా అలా కూర్చున్నావు? ఏ ఏ ఏ ఏమైంది? ఆ మూత కడుతున్నావు.
యారా గుజ్జుకే కాడ బిడ్డ కొడుకు నేనేం చేసాను
నిన్ను నేనేం చేయలేదే బాబు, నువ్వు బిందె అక్కడ పెట్టుకుని నువ్వు ఇక్కడ కూర్చోవాలి, నేనేం చేశాను?
యా నీ కాపర్లో నన్ను ఇప్పుడు పోయా.
నువ్వు వచ్చేస్తాను కావాలి.
నీ కాపర్లో నన్ను ఇప్పుడు పోయా నా గుంజుకే కానా? అయ్యా నేనేం చేస్తున్నాని?
వద్దులే, బాధపడుతుంది.
ఒలే చెల్లి బా మొన్న పోయినా ఇంకో నేను ఎక్స్ అవుతున్నాడు, నేను ఎక్కడ నిలబెట్టుకుంటున్నాడు. మీ అమ్మ సంతకు వచ్చిందోలే, ఏంటి సౌత్ సామాన్లకు వచ్చింది. అప్పుడు అడిగిందోలే మీ అమ్మ అడిగింది, మా పిల్ల మా పిల్ల ఏం చేస్తుంది అన్నాను.
ఏమని ఏమని?
మీ పిల్ల ఏముంది, కుదేసిన గుమ్మడికి ఎలాగుంది అన్నానా. నువ్వేంటి బాబు ఒళ్ళిపోయిన బీరకి ఎలాగైపోయావు?
ఒళ్ళు పోయి బీరకలాగా అయిపోయిందా?
లే ఏ అన్నా నీ మొగుడు ఏం పెడతలేదేంటి? గట్టిగా మాట్లాడు. లే తెల్లుడా తెల్లుడా తెల్లుడే మధ్య ఓ ఏమనే పాడే
అవును అవును
వాడు డొక్కున్నారు ముందే
వందర మంది నిరాపోతాడు.
డొక్కున్నారు ముందే
నైన్టీరా
నైన్ ఎయిట్ ఫుల్ ఎత్తారు ఫుల్లు.
అయ్యి బాబులు
ఇంకా తలుపు ఎట్టేసి గుర్తేస్తాను.
దక్కన వందేది తాడా బొమ్మలు కట్టేది నొక్కేతాడమ్మో.
ఇంకా మా ఆయన ఎత్తాడులే, మా అత్తగారు మంచిది, మా అత్తగారు దేవత.
వచ్చి ఓ మీ ఎక్కడ చాలా మంచిది దేవత.
ఇంకా నా మొగుడు మంచోడు కాదు, నా మొగుడు ముందేసుకొచ్చి ఇంకా ఏ ఏ కూర ఉండేవంటాడు, ఏ కూర
ఏమ్మా ముందేసి వచ్చేసి ఆ ఏం కూర ఉండేవంటాడు.
అట్టుకొని తంతేమో ఇళ్ళగల కాకుండా
ఉండేవనుకో నేను కాసేనంటాను.
సోరు కాసేనంటావు.
అమ్మో వింటున్నారా మా మాటలు?
ఓయ్
వింటున్నారా
ఎన్నారు అంటున్నారు.
మా మాటలు? అంటలేదు ఎవరు. ఇంకా ఇంకా సారీ కాసేనంటాను.
మీ మాటల్లో వరలేదు అలాగే.
మా ఆయన ఫుల్లుగా తాగేసి వస్తాడు.
మరేనా బాబు
ఎట్టి కూర నచ్చపోయిందనుకో ఇంకా తలుపులు ఎట్టేసి అదే గుద్దేస్తాడు.
నచ్చపోతే ఓ మరేనా బాబు
చింతకాయ పచ్చడి చేస్తాడు.
మరేనా బాబు నిన్నే ఓయ్
ఇంకా అత్తగారిని అదుపులో పెట్టుకున్నాను, ఆడపడుచుని అదుపులో పెట్టుకున్నాను, మొగుడిని అదుపులో పెట్టుకోలేదు.
అబ్బా మరేనా బాబు నా దగ్గర పంపించు చిన్న సెట్.
ఏయ్ నా మొగుడిని దగ్గర పంపాలా?
అది కాదా చెల్లి, అంటే మీ ఆయన గారు నా దగ్గరికి వచ్చారనుకో, నా దగ్గర నల్ల మంది ఉంది, నల్ల మంది వేస్తానే.
నల్లమందా?
బాబా
నల్లమందు ఏముందే?
అది ఓ ఉండేసామనుకో, నువ్వు ఉండమన్నా కూడా ఉంటాడు.
ఓ ఉండేస్తే ఉండమన్నా కూడా ఉంటాడు. రెండు ఉండేస్తే ఏ ఊరుకో.
రెండు ఉండేస్తే పర్లం పోతాడు. రెండు కూడా ఒకటే చేయాలి.
ఒలే మీ ఆయన్ని అదుపులో పెట్టుకున్నావా? పెట్టుకున్నావే? అత్తగారినే అత్తగారిని పెట్టుకోలేదా?
అంటే అత్తగారు ఏం చేస్తున్నాం అనుకోండి, అత్తగారు డైలీని పొయ్యిలో నీళ్ళేసి పొయ్యి వెలిగించమంటుంది బాబా.
డైలీని పొయ్యిలో నీళ్ళేసి పొయ్యి వెలిగించమంటదా మీ అత్తగారినే?
అర్ధంతరం ఉన్నది.
మీ అత్తగారు కూర పోవాలంటే ఇంకా పెరుగన్నం తింటదా?
పోవాలంటే తింటుంది తింటుంది.
అంటిపొడి తింటదా? అంటిపొడిలో నీ ఎలకల ముందు కలిపేసి పెట్టి
ఎంతమంది చంపేవేంటి ఇలాగా?
చాలా చంపాను.
తోటికోళ్ళు ఉందా నాకు? తోటికోళ్ళు.
తోడుగల్లే పోరు పోవాలనుకో ఇంకా తోటకూర రేపుల్లోని పురుగుల మందు కలిపి పురుగుల మందు కలిపేసి తోటకూర లేపి.
ఓయ్ అబ్బా
మొత్తం మీద అంత
అయ్యి బాబు బాగుందా బాబు?
ఇంకా ఆడపడుతుందా? ఆడ ఆడపడుచు పోరు పోవాలంటే ఆవాలు ఇప్పుడు ఎట్టి ఎండి ఎండో సెల్పణ మందు కలిపి.
అంటే అయ్యి బాబోయ్, దీని మాటలే నలుగురు
లే ఇంకా ఇంటికాడ మీ అత్తగారు మంచిది కాదు, ఇంటికాడ నా మొగుడు మంచోడు కాదు.
కాదు.
ఇంకా మన నీళ్ళకి వెళ్ళకపోయి అనుకో మన కాపరం ఉండవు.
అవును.
రాయి.
అలాగే అతని వాళ్ళిద్దరు కూడా నాయన అయ్యో చెరువులో తిరుగుతానున్నారమ్మా.
అవునే
ఎక్కువగా మీరు బండి తీసిపోతారు ఆయన పాత్ర పెట్టి తిరుపతి లేకపోతే నాయన ఈ అతని వాళ్ళిద్దరు కూడా ఏమయ్యా ఏం చేస్తారా
ఈ పక్కన పెట్టుకోవాలి.
ఈ అతని అది ఈ అతని వాళ్ళిద్దరు కూడా నాయన ఏం చేస్తున్నారా?
ఏం చేస్తున్నారు?
ఈ తండ్రి దగ్గర శుభ్రంగా శుభ్రంగా తోమన్నా వాళ్ళిద్దరు కూడా కనవరు శుభ్రంగా తోముకుని కనవరు నీళ్ళు ముంచుకుని ముంచే నీళ్ళు పట్టుకుని కౌలూరు కాలగొట్టి ఆయన ఏడుకొండ వెళ్ళిపోతారట.
ఆహా అవును. ఎలాగా
ఏడుకొండ వెళ్ళిపోతే మాలో అబ్బాయిలు చూసి
వచ్చాడు వచ్చాడు హీరో వచ్చాడు ఆయనే.
ఈ అన్నయ్య పెద్దలు కనబడి పిల్లలంటారట.
ఏమని?
వాళ్ళంటారా డాడీ ఓయమ్మ
బాబు
వాళ్ళ చూసి వాళ్ళట పడ్డారా
వారికి
ఆ పిల్లులు పోయినాయి ఇంకా.
ఒలే ఒలే చెల్లి చెల్లి ఒలే నిన్న అక్కడ నువ్వేమో ఎండు చేపలా ఉన్నావా?
ఒరే నక్క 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 అదే నువ్వే పచ్చిలేరు ఓయ్ నామాలు ఉన్నాయి ఉన్నాయి.
ఒలే నల్లగా ఉన్నాడు, నామాలున్నాయి, ముక్కుడోలు గాడు, నల్లమొక్కవాడు.
ఆయ్ బాబు అవునవును.
ఇంకో ఈనాడు ఏముంది కానీ ఇంకా ఈయన కనిపించేసింది, ఈయన కనిపించేసింది.
అయ్యి బాబు వాళ్ళమ్మ వాళ్ళమ్మ
ఈయనమ్మ ఈయనమ్మని కాగద్దామే.
కదమే
అతో ఏమనుకున్నావే అత్తయ్యా, ఏమనుకున్నావే అత్తయ్యా?
అతయో
అత్తంటి కోడలా కొత్త కోడలా కొత్తగా వచ్చామా కాపురానికి, కొత్తగా కొత్తగా వచ్చామే కాపురానికి. ఏమనుకున్నావే అత్తయ్యా, ఏమనుకున్నావే అత్తయ్యా? నీ మూడు మూడు రాళ్ళు రెక్క మొక్కముడు సైత్ కానీ ఈ ఊరమ్మరెత్తుకున్న
అమ్మ కోడలారా, ఏంటి పనికి మళ్ళా సైతుగా నోరెట్టు పడిపోతున్నాం.
నా సరే నీ గొప్ప సైత్
నువ్వు బాలయ్య ఎదరగా పక్కన సతీష్.
గాడి కష్టాలు వేసి నేను
అయ్యి బాబు నువ్వు కచ్చపోయికు సతీష్ ఆగలేకపోతున్నా వణుకుపోతున్నాడు బాబు.
ఏంటి నా సైత్ కాదన్నా నన్ను ఒలే అత్త నన్ను కొట్టనుకుతున్నా సైత్ కానీ నీ కొడుకు ఏం చేస్తా తెలుసా?
ఏం చేయడే
పట్టుకోండి రా, పడిపోతాడు.
అమ్మ కోడలారా, మీరు ఎడతే కోడల్లా మీరు ఎలా అమ్మా
అయ్యి బాబు ఏడిపే
అమ్మ కోడలారా, నా చిన్నారే కొడుకుని తిట్టబోయేదమ్మా.
ఎడదే మీరు ఎడదమ్మో, చిన్నారి కొడుకు తత్వం ఎడా పోయొద్దమ్మో.
మా వంట అసలు తిట్టకండి తల్లి.
ఏమన్నాడమ్మో?
అత్త ఇంకా నీ కొడుకుని తిట్టకూడదు, ఉండకూడదు అంటే, ఏమి చేయకూడదు అంటే, ఇవి వచ్చి జ్యేష్ఠకాలం, జ్యేష్ఠకాలంలో సరైన ఖండించేయి.
ఆవిడ
ఇంకా అవలేదు. సరైన ఖండించి పెళ్లి చేయి. నీ కొడుకు ఉండమన్నా కానీ ఉంటాడు, నువ్వు చెప్పి పనలా చేస్తాడు, లేకపోతే ఏముండదు.
లేకపోతే
ఇంకా మేమంటే అత్తయ్య మాటలతో సరిపెట్టుకున్నాం.
చేసేస్తాము తల్లి. ఆ ఆ మనీ వచ్చేటప్పుడు కానీ ఆ
ఇంకా నీ కొడుకు రేపు అన్నారు ఉన్నాడు, మళ్ళీ వచ్చిన నీ కొడుకు రాడు, బట్టలే వస్తాయి. నీ ఇంటి బట్టలు వస్తాయి, నీ కొడుకు రాడు మరి.
అలాగే అంత పని అయ్యి బాబోయ్.
అయ్యి బాబు, అంత పని చేద్దామ్మా, మా ఊరికి ఇంకా ఏం అవ్వలేదంట.
అమ్మ కోడలారా అలా చేయకండి తల్లి. మీరు ఎల్లండి కోడల్లా మీరు వెళ్ళండమ్మా.
ఎలానే వాడాల మీరెళ్ళండమ్మా, చిన్నారి కొడుకు నా తిట్టిపోయొద్దు.
ఆయన ఎక్కడ బాబు నాయన ఎండ వాళ్ళు మన నోటుకు వచ్చిన మాట్లాడుతున్నారట.
అవును,
ఇప్పుడు ఏమండి ముగ్గు తీసుకొచ్చారండి చూడండి, లేచండి రావాలండి.
నమస్తే అండి.
అన్ని రెడీగా
వాయిడికెళ్ళి
మన పైన అవుతున్నారు.
అన్ని రెడీగా నీ వేస్తాడా ముగ్గు?
మాట్లాడండి ముగ్గులే.